చివరిగా ఒక ప్రశ్న గురువుగారు, మరి ఈ సంవత్సరం వినాయక చవితిని ప్రజలందరికీ ఎలా జరుపుకోమని మీరు సలహాలు ఇస్తున్నారు?
నేను చెప్పేది ఒకటేనండి, మన పెద్దలు, మన పూర్వీకులు, మన సిద్ధాంత ప్రకారంగా, మన సనాతన ధర్మ ప్రకారంగా ఎవరికి ఎంతవరకు తెలిస్తే అంతవరకు. అలానే చిన్న చిన్న ఫ్యామిలీస్ అయినా ఈ రోజున ఎవరికి కూడా అవగాహన లేదు. యూట్యూబ్లో చూడకండి, మీకు నచ్చిన పద్ధతులు మీ అమ్మగారిని, మీ నాన్నగారిని, మీ తాతగారిని అడగండి. ఇంటి ఆచారం ఒకటి ఉంటుంది, ప్రాంతీయ ఆచారం ఒకటి ఉంటుంది. ఈ రెండింటి సగటున ఆచారమైనటువంటి పద్ధతి ప్రకారం చేసుకుంటే అది పవిత్రపూర్వకంగా ఉంటుంది.
పవిత్రపూర్వకంగా.
మార్నింగ్ మనం ఈ వినాయక చవితికి తలస్నానం చేసుకోవచ్చు. అలానే వినాయక చవితికి మరొక ప్రత్యేకత ఉంది. పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మనం తలుచుకోవచ్చు, వినాయక చవితికి తలుచుకోవచ్చు. అలానే చదువుకునేటువంటి పిల్లలు వారి బుక్స్, మనం ఏదైనా బిజినెస్ చేసుకునేటువంటి లెక్కల బుక్స్, ఈ రోజులో అంత సిస్టంలోనే అవుతుంది కాబట్టి ఆ సిస్టమ్స్ ఏమున్నాయో, మనం దినచరిగా సంపాదించేటువంటి గల్లా పెట్లు, గిన్నెపెట్లు ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా పూజ ముందు పెట్టుకోవాలి.
అవును.
అన్నిటి కూడా గంధము, పసుపు, కుంకుమ అలంకరణ చేసుకోవాలి, గౌరమ్మం చేసుకోవాలి. గౌరమ్మం చేసుకుంటే గంగాదేవితో సమానం.
అవును.
వాళ్ళ అమ్మగారితో పాటే వస్తారు వినాయకుడు, లేకపోతే వినాయకుడు ఒకడు ఉండడు.
అవును. అవును.
ఆయనకి భయం ఎక్కువ, వినాయకుడు ఒకడే రాడు, గుర్తుపెట్టుకోండి, ఎవరొకరు తోడు రావాలి. అందుకే గౌరమ్మం చేసుకోవాలి. అరటి ఆకుల్లోనూ లేదా తమలపాకుల్లోనూ బాదం ఆకుల్లోనూ గౌరమ్మం చేసుకోవాలి. ఆ గౌరమ్మం చేసుకొని గౌరమ్మకి బంగారం పెట్టాలి. ఆవిడ బంగార స్వరూపుడు, ఆవిడ బంగారం పెడితేనే ఆవిడ ఉంటుంది.
ఓకే. ఓకే.
మళ్ళీ బంగారం మనం వేసుకోవచ్చు.
మరి డబ్బులు లేని వాళ్ళు ఏం చేయాలి గురువుగారు?
బంగారం అంటే ఏంటండి? మేడి, మేడి మేడి పెట్టుకోవచ్చు.
ఓకే.
మేరీ, మారేడు, జిల్లేడు ఇవన్నీ కూడా బంగారంతో సమానం. ఆ రోజు పత్రిని ఏదైనా పెట్టుకోవచ్చు, పెట్టుకోవాలి.
ఓకే.
అరటి పువ్వులతో మనము పూజించుకోవాలి. చాలా పవిత్రపూర్తిగా ఉంటుంది ఇవి. ఏ ఒత్తులైనా వెలిగించుకోవచ్చు, ఏ నూనె పోయొచ్చు, దీపారాధన చేసుకోవాలి. ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే పంచభూతాల సాక్షిగా ఉంటుంది. ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి, లేదా ఒక దాంట్లో మూడు, ఒక దాంట్లో రెండు, ఇలా దీపారాధన చేసుకోవాలి.
ఓకే.
ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి, జంజం వేసుకోవాలి స్వామివారికి.
జంజము ఎలాంటి జంజ అంటే ఇప్పుడు కొంతమంది మూడు పొగలు తెల్లదారం, కానీ ఆర్టిఫిషియల్గా మొత్తము షాప్లలో అమ్ముతూ ఉన్నారు.
మూడు పోగులతో వేసుకోవాలి, తెల్లదారంతో, తెల్లదారమే వాడాలి.
ఒక దూదిని తీసుకొని అది కూడా వేయచ్చు అంటారా సార్?
చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. జంజం అనేది ఎవరైనా ధారణ చేసుకోవచ్చు. జంజ ధారణ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా గాయత్రి మంత్రం అనేది మీకు రాకపోతే టీవీలోనో రికార్డుగానో పెట్టుకోవచ్చు.
మీరు కూడా చెప్పండి స్వామి.
గాయత్రి మంత్రం అలా చెప్పకూడదు, అది మనకి పవిత్రమైనటువంటి మంత్రాన్ని అలా చెప్పకూడదు.
ఓకే. ఓకే.
అయితే గాయత్రి మంత్రం ఉపదేశంతో అది ఉండాలి. అందుకని గాయత్రి మంత్రం వింటూ, అందరూ చదవవసరం లేదు, వింటూ ఆ జంజం అనేది వేసుకోవచ్చు.
వేయచ్చు స్వామి.
జంజం వేసుకున్న తర్వాతనే ప్రాణప్రతిష్ఠ అవుతుంది, అప్పుడే మనం పూజించుకోవాలి.
ఓకే.
ఇక నైవేద్యాలు అంటే అందరికీ తెలిసిన విషయమే, ఎవరికి నచ్చినటువంటి నైవేద్యం వారు పెట్టుకోవచ్చు. పవిత్రంగా ఎంతైతే పత్రిని దొరుకుతుందో అంతతోనే పూజించుకోవాలి. గరిక మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి.
గరిక మాత్రం ఖచ్చితంగా.
గరిక వల్ల ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. అందుకని గరిక అనేది ప్రతి ఒక్కరు పూజించుకోవాలి. చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కూడా ఈ యొక్క నైవేద్యం పెట్టుకొని గరిక పూజించుకొని చేసుకుంటే సరిపోతుంది. అదే రోజున ఇంటికి ఏదైనా దిష్టి దోషాలు ఉన్నప్పుడు గుమ్మడికాయలు, అలానే కొబ్బరికాయలు ఏమైనా ఉంటే ఇంటికి కట్టుకోవాలి. ఇంట్లో పూజించుకున్నప్పటికీ కూడా ఆలయానికి వెళ్ళొచ్చు, ఆలయంలో ఇంట్లో కూడా పూజించుకోవచ్చు. స్వామివారికి రోజుకు నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిది. అన్ని రకాల గ్రహాల దోషాలు తొలగిపోతాయి.
పొద్దున సాయంత్రం చేయాలంటారా పూజ?
పొద్దున కుదరకపోతే సాయంత్రం అయితే ఖచ్చితంగా దీపారాధన చేయాలి, నైవేద్యం పెట్టాలి. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు. ఇక స్వామివారికి చివరిగా మనం ఏ రోజైతే నిమజ్జనం చేద్దాం అనుకుంటామో ఆ నిమజ్జనం చేసే ముందు కలిసి పూజ అనేది మనకి పూజించుకునేప్పుడే మనకి ఓపెన్ మామూలుగానే కలిసి పెట్టుకునే వారు ఉంటారు.
ఓకే, అవును.
ఆ కలిసంలో ఉండేటువంటి నీరు ఏదైతే ఉందో అవన్నీ చాలా ప్రశాంతంగా మనం స్నానం చేసుకోవచ్చు, ఇంట్లో చల్లుకోవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. అలానే కలిసంలో బియ్యం, ఆ స్వామివారి కింద ఉన్న బియ్యం కూడా మనం పొంగల్ పెట్టుకోవచ్చు. తర్వాత మనం పొంగల్ పెట్టుకుని తింటే మనకి అన్ని రకాల శాంతి ప్రశాంతత అనేది లభిస్తుంది. అలా అయినా చేసుకోవచ్చు. ఇక పూజించేది నిమజ్జనం చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా స్వామివారికి నైవేద్యం పెట్టాలి, ఖచ్చితంగా స్వామివారికి హారతి ఇవ్వాలి. ఏదైనా ఉంటే క్షమించండి నాయన, మాకు పాపాలు ఏమైనా ఉంటే, మాకు తెలియకుండా చేసిన తప్పులు ఏమైనా క్షమించండి నాయన అని చెప్పేసి అనుకుని అన్ని కూడా స్వామివారికి సంబంధించిన అన్ని కూడా తీసుకెళ్లి ఆ నిమజ్జనం చేసుకునే విధంగా ఉండాలి. నిమజ్జనం చేసేటువంటి పద్ధతి అయితే మాత్రం ఖచ్చితంగా పాటించాలి. ఈ మేళతాళాలతో వెళ్తే బాగానే ఉంటుంది, కానీ బాండి మధ్యతో మాత్రం వెళ్ళకూడదు. డీజిల్ పెట్టుకుని డ్యాన్స్లు వేసుకుంటూ వెళ్ళకూడదు. కొబ్బరి గులాబీ కుంకాలు లాంటివి చల్లకూడదు. పువ్వులు కూడా విడదీసిన పువ్వులు చల్లకూడదు. స్వామివారు మనం మనము అతన్ని పోషించలేమనే తత్వంతో అమ్మవారి దగ్గరికి పంపిస్తున్నాం కాబట్టి మంచి పూలతోనే పూజించుకోవాలి. మంచి పూలతోనే పువ్వులు పువ్వులుగానే వేసి స్వామివారిని ప్రాణంగా తీసుకుని వెళ్ళేసి పవిత్రంగా నిమజ్జనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇది పూజించుకునేటువంటి విధానం.
Thank you thank you so much గురుగారు. మరి విన్నారు కదా, గణపతిని ఎలా ప్రతిష్ఠించుకోవాలి, ఎలా పూజించుకోవాలి, ఎలా నిమజ్జనం చేయాలి, ఎలాంటి ప్రసాదాలు పెట్టాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి చక్కగా వివరించారు. మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి పండగగా భావిస్తారు కాబట్టి గణపతి పండగ అనేది ఈ వినాయక చవితి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడున వస్తుంది కాబట్టి మరి అందరూ కూడా చాలా ఆనందంగా పవిత్రంగా గణపతి పూజను నిర్వహించుకుంటే అందరికీ శుభమే కలుగుతుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము వినాయక చవితి అందరికీ శుభం కలగాలని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం. మరోసారి హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.